ప్రభుత్వం పేదలకిచ్చే ఇళ్ల స్థలాలకు సంపూర్ణ హక్కులు కల్పించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కొనియాడారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి మండల కేంద్రమైన కురిచేడులో ఈరోజు నిర్వహించిన నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా ఇంటి స్థలాల బదలాయింపు పత్రాలు పంపిణీ చేశారు. ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ, జడ్పీటీసీ నుస్సు వెంకటనాగిరెడ్డి, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం సుమారుగా ఎన్నో కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో పేద ప్రజల కష్టాలు తెలుసుకొని, వాళ్ళ నష్టాలు తెలుసుకొని పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాల్లో ముఖ్యమైనది ఒకటి ఏంటంటే పేదలందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇచ్చేది జగన్మోహన్ గారి ముఖ్య ఉద్దేశం. గత ముఖ్యమంత్రులు ఎవరూ చేయని విధంగా సుమారుగా 32 లక్షల పైచిలుకు ఇళ్ల స్థలాలు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి జగన్మోహన్ గారు అవకాశం ఇచ్చి వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఆ ఇళ్ల స్థలాలు కూడా గత ముఖ్యమంత్రులు ఎవరు చేయని విధంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని 10 సంవత్సరాల తర్వాత వాటిని అమ్ముకునే హక్కు కూడా కల్పించిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే చాలా మందికి గత ప్రభుత్వాల్లో స్థలం లేక, ఉండటానికి ఇల్లు లేకుండా ఒక ఇంట్లో సుమారుగా 10 ఫ్యామిలీస్, 10 మంది 20 మంది ఉన్న కాలంలో జగన్మోహన్ గారు ప్రతి ఇంటికి, ప్రతి గుడిసెకి ఆ రోజు పాదయాత్రలో, ఓదార్పు యాత్రలో తిరిగినప్పుడు మన కష్టాలు తెలుసుకొని ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి జగన్మోహన్ గారు మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. గత ముఖ్యమంత్రులు ఎవరు చేయలే. సుమారుగా 30 సంవత్సరాలు చూసుకుంటే మన కాన్స్టిట్యున్సీలో సుమారుగా 6,500 పైచిలకు ఇళ్ల స్థలాలు ఇచ్చారంటే ఇందాక Darsi లో మీటింగ్లో కూడా ఎంఆర్ఓ కూడా చెప్తున్నారు. గతంలో ఇన్ని సంవత్సరాల్లో కూడా 30 సంవత్సరాల్లో కూడా ఇన్ని పట్టాలు ఎవరూ లేదు సార్. జగన్మోహన్ గారు మంచి ఉద్దేశంతో పేదవాళ్ళందరికీ ఇచ్చారంటే నిజంగా మన మీద, మన పేద ప్రజల మీద జగన్మోహన్ గారికి ఎంతో ప్రేమ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో పేదలందరూ, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరూ, మైనార్టీ సోదరీమణులందరూ, సోదరులందరూ బాగుండాలంటే జగన్మోహన్ గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ, అమ్మఒడి పథకం కానీ, ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, అదేవిధంగా నాడు నేడు పథకాలు కానీ ఎన్నో విధాలుగా పేదవాళ్ళకి బెనిఫిట్ పొందుతుంది. జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ప్రతి పిల్లవాడు బాగా చదువుకోవాలి, కార్పొరేట్ వ్యవస్థ కన్నా గవర్నమెంట్ వ్యవస్థ బాగుండాలి. అంతకుముందు గవర్నమెంట్ బిల్డింగ్స్ వసతులు సరిగా లేనప్పుడు జగన్మోహన్ గారు చెల్లించి మా పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో అటువంటి స్కూల్లో మన పేదవాళ్ళు కూడా చదువుకోవాలన్న ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ గారు నాడు నేడు పథకం పెట్టేసి కార్పొరేట్ వ్యవస్థ స్కూల్స్ ఏ విధంగా చేశారో అంతకన్నా బాగా.
ముఖ్యమంత్రి గారు మహిళలకి పట్టాలు ఇస్తున్నారంటే చాలా సంతోషం. మనకి మహిళలకు 50% ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా మనకి ప్రతి వాళ్ళకి మహిళలకి ఇల్లు ఉండాలి. ఇల్లు లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని సొంత ఇల్లు ప్రతి వాళ్ళకి ఉండాలని.
నెక్స్ట్ పెరికా కమలమ్మ గారు, పిల్లిబాబు పెంచలమ్మ గారు. Next.
Like, share, subscribe, and get notification.